కేంద్ర ప్రభుత్వం కొత్తగా తీసుకున్న భారత న్యాయ సంహితలోని కొన్ని నిబంధనలపై ట్రక్ డ్రైవర్లు పలు రాష్ట్రాల్లో చేపట్టిన ఆందోళనకు రవాణా రంగాన్ని ఉక్కిరిబిక్కిరి చేశాయి. వాహనాలతో ఢీకొట్టి పోలీసులకు సమాచారం ఇవ్వకుండా వెళ్లిపోయిన హిట్ అండ్ రన్ కేసులో డ్రైవర్లను విధించే శిక్ష పెంచాలని ప్రతిపాదించడం ఆందోళనకు ప్రధాన కారణమైంది. సోమ మంగళవారం రెండు రోజుల పాటు ఇంధన ట్యాంకర్లు తిరగక తెలంగాణతో పాటు కొన్ని రాష్ట్రాల్లో పెట్రోల్, డీజిల్ సరఫరాకు కొరత తలెత్తింది. అయితే ఇంధనం దొరకదేమో అనే ఆందోళనలో వాహనదారులు పెట్రోల్ బంకులకు పోటెత్తడంతో అవి కిక్కిరిసిపోవడమే కాకుండా పెద్ద ఎత్తున ట్రాఫిక్ స్తంభించిపోయింది. హైదరాబాద్ నగరంలో పలు బంకుల వద్ద ఇలాంటి వాహనదారులతో నిండిపోయాయి పెట్రోల్ బంకులు. అయితే దేశంలో పలు చోట్ల, ముఖ్యంగా పశ్చిమ, ఉత్తరాది రాష్ట్రాలలో దాదాపు రెండు వేల బంకుల్లో పెట్రోల్ నిల్వలు నిండుకున్నాయి. మహారాష్ట్ర, గుజరాత్, మధ్యప్రదేశ్, బీహార్, రాజస్థాన్, హిమాచల్ ప్రదేశ్, పంజాబ్, హర్యానాలో ట్రక్కు డ్రైవర్లు పెద్ద ఎత్తున రాస్తారోకోలు, భారీ ర్యాలీలు చేపట్టారు. దీంతో పెద్ద సంఖ్యలో ఇంధన ట్రక్కులు ఎక్కడికక్కడ నిలిచిపోయాయి. మహారాష్ట్రలో పెట్రోలియం ఉత్పత్తులు రవాణా దాదాపు నిలిచిపోయింది. అయితే హెచ్పీసీఎల్, బీపీసీఎల్ రిఫైనరీ వద్ద వందల సంఖ్యలో ట్రక్కులు ఆగిపోయినట్టు కనిపించాయి. మధ్యప్రదేశ్, జమ్మూ కాశ్మీర్లోనూ కొన్ని చోట్ల పెట్రోల్ బంకుల వద్ద వందలాది వాహనాలు బారులు తీరాయి. కొన్ని ప్రాంతాల్లో ఎల్పీజీ సిలిండర్ల సరఫరాకు ఆటంకం ఏర్పడింది. రా రాజస్థాన్లో కూడా హింసాత్మక ఘటనలు చోటు చేసుకున్నాయి. ఇక ఛత్తీస్గఢ్లో సరఫరాకు కోటా విధించారు. రోజువారీ ప్రయాణాలు, నిత్యావసర సరుకుల రవాపైన రవాణాపైన ట్రక్కులపైన డ్రైవర్లు ఆందోళన ప్రభావం పడవచ్చని భావిస్తున్నారు. అయితే ఇంధన ట్రక్ డ్రైవర్ల ఆందోళనకు కాంగ్రెస్ మద్దతు ప్రకటించింది. కొత్త చట్టం దుర్వినియోగమైతే అది వ్యవస్థీకృత అవినీతికి దారితీస్తుందని ఆందోళన వ్యక్తం చేసింది. పేదల్ని శిక్షించే పనికి ప్రభుత్వం పాల్పడుతోందని కాంగ్రెస్ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే ఆరోపిస్తున్నారు. అయితే నూట యాభై మంది ఎంపీలను సస్పెండ్ చేసి కొత్త చట్టాలను తీసుకొస్తూ ఆమోదింపచేస్తున్నారని పార్టీ అగ్రనేత రాహుల్ గాంధీ పరోక్షంగా ప్రధానిని విమర్శించారు.